హాయ్ ఫ్రెండ్స్, సైకాలజీలో మరి యొక్క శాస్త్రవేత్తలు వాళ్ళు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాల గురించి నిన్న పార్ట్ 1 వీడియో చేశాము. అది గమనించినట్లయితే 30 మంది శాస్త్రవేత్తలు వారు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతాలు కూడా చెప్పుకున్నాం. ఈరోజు మరో ఒక 30-35 మంది శాస్త్రవేత్తలు వాళ్ళ యొక్క సిద్ధాంతాలు చెప్పుకుందాం. ఇక్కడ చెప్పే ప్రతి సిద్ధాంతము, ప్రతి శాస్త్రవేత్త ఏదో ఒక విధంగా మనకు పరీక్షల్లో ఇంపార్టెంట్ అనేది గమనించండి ఫ్రెండ్స్. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతం ఎవరు అనేటువంటిది చాలాసార్లు అడిగాడు. గిల్బర్ట్ ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరంటే గిల్బర్ట్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉన్నటువంటి అంశము. ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతాన్ని జేపీ గిల్బర్ట్ ప్రతిపాదించాడు. ఓకే, ఇది అందరికీ గుర్తుండేటువంటిది, దీనికి కోడ్ మనకు అవసరం ఏం లేదు. ప్రజ్ఞా సామూహిక కారక సిద్ధాంతము లేదా ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతము. సామూహిక కారక సిద్ధాంతము అనగానే మనకు థరస్టన్ గుర్తుకు రావాలి. ఇప్పుడు తారు రోడ్డు వేసేటప్పుడు అందరూ సామూహికంగా చాలామంది కూలీలు కలిసి రోడ్డు వేస్తారు, అలా గుర్తుపెట్టుకోండి. చాలామంది తారు రోడ్డు వేసేటప్పుడు చాలామంది కూలీలు కలిసి తారు రోడ్డు వేస్తారు, అంటే సామూహికంగా వేస్తారు. ప్రజ్ఞ సామూహిక కారక సిద్ధాంతం అంటే ఎవరు? తారు రోడ్డు గుర్తుకు రావాలి. తారు రోడ్డు గుర్తుకు రావగానే సమూహం గుర్తుకు రావాలి. సమూహం గుర్తుకు రావాలని సామూహిక కారక సిద్ధాంతం గుర్తుకు రావాలి. థరస్టన్, అమెరికా. దేశాలు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతము ఎవరు? సిఏవిడి ప్రజ్ఞా పరీక్ష కూడా ఇతనేనన్నమాట. ప్రజ్ఞ బహుకారక థారండైక్. థారండైక్ అనగానే మనకి ఎవరు గుర్తు, ఏ సిద్ధాంతం గుర్తొస్తుంది? యత్నదోష సిద్ధాంతము. యత్నదోష అంటే అనేక సార్లు మనం ప్రయత్నిస్తే, బహుసార్లు బహు విధాలుగా ప్రయత్నిస్తే అప్పుడు ఆ యొక్క సిద్ధాంతంలో ఆహారం కూడా అందటం జరుగుతుందన్నమాట ఆ యొక్క జీవికి. అలాగా గుర్తుపెట్టుకోండి. థారండైక్ బహు అనగానే చాలా ప్రయత్నాలు అని గుర్తుపెట్టుకోండి. మనకి యత్నదోష సిద్ధాంతం గుర్తుకు రాగానే మనకి యొక్క థారండైక్ బహుకారక సిద్ధాంతం థారండైక్ అమెరికా. బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం హోవర్ట్ గార్డినర్. గార్డెన్ గుర్తుపెట్టుకోండి. గార్డెన్లో చాలా చెట్లు ఉంటాయి, చాలా అంటే బహు అన్నమాట. అలా చాలా చెట్లు బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ఎవరంటే గార్డెన్, చాలా చెట్లు, గార్డినర్, హోవార్డ్ గార్డినర్. ఈ కోడ్ అవసరమైతేనే ఉపయోగించుకోండి, లేదంటే మీకు నచ్చిన కోడ్ కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఉద్వేగాత్మక ప్రజ్ఞ. ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటే ఇక్కడ మనకు ఉద్వేగాత్మక ప్రజ్ఞ గోల్మెన్. ఉద్వేగాలన్నింటినీ కూడా నియంత్రించుకుంటే అతను ఒక గోల్డ్తో సమానం, బంగారంతో సమానం. అందుకనే ఉద్వేగాత్మక ప్రజ్ఞను, ఉద్వేగాత్మకం అనగానే మనం అన్నీ నియంత్రించుకున్నవాడు ఏమంటారు అతన్ని? గోల్డ్తో సమానం అంటాం. అంటే గోల్మెన్, గోల్మెన్. ఓకేనా?
ఇప్పుడు నెక్స్ట్ మనకి మనోవిశ్లేషణ సిద్ధాంతము మరియు రక్షక తంత్రాలు. ఇంక దీనికి కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది బ్రహ్మాండంగా పెట్టగలరు మీరు, ఎందుకంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. మనోవిశ్లేషణ సిద్ధాంత పితామహుడు అనేటువంటి వ్యక్తి కూడా ఇతనేనన్నమాట. లైంగిక విశ్లేషణ సిద్ధాంత పితామహుడు కూడా ఇతనేనన్నమాట. ఇతను మనోలైంగిక విశ్లేషణ సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించాడు. రక్షక తంత్రాలు అనేటువంటి మనకు తదాత్మీకరణము, హేతుకీకరణము, దమనము, ప్రతిగమనము, ఇలా చాలా రక్షక తంత్రాలను కూడా ఇతను ప్రవేశపెట్టాడన్నమాట. మనోసాంఘిక వికాస సిద్ధాంతము. సాంఘిక అంటే మనకి గుర్తుకు తెచ్చుకోవాల్సినటువంటిది ఎరిక్సన్. మనోసాంఘిక సిద్ధాంతం అంటే ఎరిక్సన్, ఎరిక్సన్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చిన్న స్మాల్. ఓకే, మనకు మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎవరు? ఎరిక్ ఎరిక్సన్. ఇది అందరికీ కూడా గుర్తుండేటువంటిది, నోటెడ్, ఇది ఇంపార్టెంట్ బిట్ కాబట్టి కూడా అవసరం లేదు. నిర్దేశిక మంత్రణము, అనిర్దేశిక మంత్రణం, ఇది అడుగుతుంటాడు, ఇది కొంచెం కన్ఫ్యూజ్. నిర్దేశిక మంత్రం అంటే విలియమ్సన్. నిర్దేశిక మంత్రణము, ఈ మంత్రాలు, ఇది విలియమ్సన్ అనేది ఇంపార్టెంట్. మనకి అనిర్దేశిక మంత్రణంకి కోళ్ళు పెట్టుకుందాం, ఎందుకంటే మంత్రాలు చదివేటువంటి వ్యక్తి కారులో వచ్చాడన్నమాట, రోజా పూలు తీసుకొని. ఎవరు? మంత్రాలు చదవటానికి కారులో వచ్చాడు. ఎవరు? ఏ మంత్రాలు? అనిర్దేశిక మంత్రాలు చదవటానికి. అనిర్దేశిక మంత్రణము కారులో వచ్చాడు రోజా పూలు తీసుకుని, అది గుర్తుపెట్టుకుని. కార్ల రోజర్స్. ఇవి మీరు కోడ్ గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకున్నా నేను చెప్పేటప్పుడు ఆ యొక్క కారు, రోజా పూలు అట్లా వింటూ ఉంటే మీ మెదడులో అవి సంక్షిప్తం అవుతాయి అన్నమాట. శ్రేష్ఠ గ్రాహణ మంత్రణము. శ్రేష్ఠ గ్రాహణ మంత్రణము అంటే ఎఫ్సి థార్న్. థార్న్ అంటే ఈ యొక్క మంత్రాలు చదివేటువంటి వ్యక్తి తార్ రోడ్డు మీద కూర్చొని చదివాడంట, అలా గుర్తుపెట్టుకోండి. మంత్రాలు చదివేటువంటి వ్యక్తి ఎక్కడ కూర్చొని చదివాడండి? తార్ రోడ్డు మీద. అంటే శ్రేష్టమైన మంత్రాలు చదివే వ్యక్తి ఆయన తార్ రోడ్డు మీద కూర్చొని చదువుతున్నాడంటే, ఎండకి కాలుతున్నా కూడా శ్రేష్టమైన మంత్రాలు చదువుతున్నాడంటే అతను తార్ను, శ్రేష్ఠ గ్రహణ మంత్రణము. అనిర్దేశిక మంత్రము అనగానే మనం ఎవరిని గుర్తుపెట్టుకోవాలి? మంత్రాలు చదవటానికి కారులో రోజా పూలు తీసుకుని వచ్చాడు. ఈ రెండు గుర్తుంటే ఆటోమేటిక్గా నిర్దేశక మంత్రము విలియమ్సన్ గుర్తుంటుంది అనమాట. శాస్త్రీయ నిబంధన అభ్యసన సిద్ధాంతము. శాస్త్రీయ నిబంధన అభ్యసన సిద్ధాంతం ఐవాన్ పావ్లోవ్, ఇతను రష్యా. ఏ జీవి మీద ప్రయోగాలు చేశాడంటే కుక్క మీద ప్రయోగాలు చేశాడు. దీన్ని మనకి నిబంధన ప్రతిస్పందన సిద్ధాంతం అని అంటారు. అదేవిధంగా దీన్ని మనకి ఎస్ టైప్ సిద్ధాంతం అని కూడా అంటారు. సాంప్రదాయ బద్ధ సిద్ధాంతం అని కూడా అంటారు. యత్నదోష అభ్యసన సిద్ధాంతం అంటే మనం ఇందాకనే కోడ్ పెట్టుకున్నాం, అమెరికా, ఇతను థారన్ డైక్ అని. ఓకేనా? బహుళ ప్రజ్ఞాకారక సిద్ధాంతాన్ని కూడా ఇతనే ప్రతిపాదించాడు అనమాట. కార్యసాధక నిబంధన సిద్ధాంతం అనగానే బిఎఫ్ స్కిన్నర్ కార్యసాధక నిబంధన అనగానే మనకు ఇది ఆర్ టైప్ సిద్ధాంతం అన్నమాట. మనకి శాస్త్రీయ నిబంధన పావులవది వచ్చేసి ఎస్ టైప్ అయితే ఇది వచ్చేసి ఆర్ టైపు నిబంధన సిద్ధాంతం అన్నమాట. ఇది ఇక్కడ మనకు ఈ యొక్క శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం వచ్చేసి ఉద్దీపన ప్రతిస్పందన, ఉద్దీపన సిద్ధాంతం. ఇది ప్రతిస్పందన సిద్ధాంతం. కార్యసాధక సిద్ధాంతం ఏంది? ప్రతిస్పందన సిద్ధాంతం. ప్రతిస్పందన ఇస్తేనే ఉద్దీపన కలుగుతుంది. ఇక్కడ మనకు ఉద్దీపన ఇస్తే ప్రతిస్పందన కలుగుతుంది. నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత, ఇవన్నీ కూడా మనకు లింకప్ తెలుసు. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అనగానే మనకు కోహిలర్ అన్నమాట. వీళ్ళు గెస్టాల్ట్ వాదులు ముగ్గురు ఉన్నారు, వర్దిమర్, కోపికా, కోహిలర్. వాళ్ళలో ముగ్గురులో ఒకటే అంతర్దృష్టి అభ్యసనం కోహిలర్. కోహిలర్ గుర్తుంటాడు మనకి. అంత గెస్టాల్ట్ అనేటువంటిది ఏ పదం అన్నారు? గెస్టాల్ట్ అంటే జర్మనీ పదము. ఓకేనా? డిజావ్ అనేటువంటిది మిథ్యా పరిచయం, అది ఫ్రెంచ్ పదం. మనకి అది కూడా కోడ్లతో చెప్పుకున్నాం, ఆ వీడియో కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాం చూడండి. వివిధ గ్రీక్ పదాలు, లాటిన్ పదాలు, ఫ్రెంచి, జర్మనీ పదాలు కూడా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఒకసారి వినండి, ఇవేవి విని చదవద్దని చెప్పట్లేదు, కానీ ఇప్పుడు నాకు ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేయండి. ఓకే, మనకి ఇప్పుడు పరిశీలన అభ్యసన సిద్ధాంతం. పరిశీలన అభ్యసన సిద్ధాంతం ఎవరంటే ఆల్బర్ట్ బండూరా, కెనడా. దేశం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అడగలేదు, అడిగేదానికి అవకాశం కూడా ఉండొచ్చు. ఓకేనా? ఏం భయపడపని లేదండి సైకాలజీ అంటే. అదే కొంచెం మనం ఈ యొక్క ఇట్లా వింటూ చదువుతూ ఉంటే హ్యాపీగా నేర్చుకోవచ్చు. ఓకేనా? పరిశీలన అభ్యసన అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? ఆల్బర్ట్ బండూరా. బండి మీద పోయే వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తూ ఉంటాం. ఒకసారి మనం రోడ్డు దగ్గర కూర్చొని బండి మీద పోయే వాళ్ళందరినీ కూడా పరిశీలిస్తూ ఉంటాం అని గుర్తుపెట్టుకోండి. బండి, బండూరా పరిశీలన సిద్ధాంతం. సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతము, ఇది అవసరం లేదు, ఇది నోటెడ్, చాలాసార్లు పరీక్షలో వచ్చినటువంటి well noted important bit. Vygotsky అన్నమాట. ఓకేనా? వైగోట్స్కీ సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం అంటే వైగోట్స్కీ. అదేవిధంగా భాషా వికాస సిద్ధాంతం అంటే నోమ్స్కీ. ఈ రెండు కన్ఫ్యూజ్ అవుతుంటాం మనం, ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి, నోమ్స్కీ, వైగోట్స్కీ అన్నమాట.
ఓకే, సమరూప మూలకాల సిద్ధాంతము థార్న్డైక్. ఇందాకనే చెప్పుకున్నాం కదా మనం, సమరూప ఆయన యత్నదోష సిద్ధాంతం అని, బహుళ ప్రజ్ఞాకారక సిద్ధాంతం అని. సమరూప మూలకాలు కూడా ఈ యొక్క థార్న్డైకేనన్నమాట. సామాన్యీకరణ లేదా సాధారణీకరణ సిద్ధాంతం అంటే చార్లెస్ జెడ్. మనం సామాన్యంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి లేదా సాధారణంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఈ ముందు A to Z అక్షరాలు నేర్చుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. A to Z అక్షరాలు నేర్చుకుంటే మనం ఎలా నేర్చుకోవాలి, సాధారణంగా నేర్చుకుంటే మనకి ఇంగ్లీష్ వస్తుంది. అలాగే ఇక్కడ మనకు సామాన్యంగా లేదా సాధారణంగా A to Z నేర్చుకోవాలి, ఎందుకంటే సామాన్యీకరణ సాధారణీకరణ సిద్ధాంతం కోసం. ఎవరంటే Charles Z. A to Z అని గుర్తుపెట్టుకుంటే చార్లెస్ జెడ్. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అనగానే మనకి గెస్టాల్ట్ వాదులు గుర్తుకు రావాలి. వాళ్ళలో గెస్టాల్ట్ వాదుల యొక్క త్రయం అయినటువంటి ముగ్గురులో ఇద్దరు అన్నమాట, వెర్దిమరు, కోహిలర్. ఓకేనా. ఆదర్శాల సిద్ధాంతము WC Bagley. Bagley బాగా ఆదర్శవంతంగా జీవనం గడిపితే బాగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనిషి ఎవడైనా కూడా ఆదర్శవంతమైన జీవితం గడుపుతూ ఉంటే ఆరోగ్యంగా, టెన్షన్ లేకుండా ఆనందంగా ఉంటామన్నమాట. ఆదర్శంగా అంటే ఆదర్శాల సిద్ధాంతం, బాగా ఉంటుందంటే బాగ్లే, బాగ్లే. ఓకేనా. ధారణ వక్రము, విస్మృతి రేటు, పొదుపు గణన, very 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 important friends. ఇది అస్సలు ఇది మనకి కూడా అవసరం లేదు. ఎబ్బింగ్ హౌస్, జర్మనీ. ఎబ్బింగ్ హౌస్ అనగానే మనకు విస్మృతి గురించి, పొదుపు గణన గురించి ప్రశ్న వస్తుందన్నమాట. పొదుపు గణన, ఎబ్బింగ్ హౌసు, ధారణా రేటు, ఇదంతా కూడా స్మృతి విస్మృతికి సంబంధించినటువంటిది అన్నమాట. మనం చదువుకునేటువంటిప్పుడు ఎంత మాత్రం గుర్తుంది, మరి రివిజన్ చేసేటప్పుడు ఎంత మాత్రం మనకి తక్కువ టైంలో చదువుతాం. ఒక పేర ఫస్ట్ ఒక సైంటిస్ట్ గురించి చదవాలి ఒక పేర అంటే మనకి 10 నిమిషాలు పట్టొచ్చు. అదే రెండోసారి చదివినప్పుడు 5 నిమిషాలు పట్టొచ్చు, మూడోసారి చదివినప్పుడు 3 నిమిషాలు పట్టొచ్చు, నాలుగోసారి చదివినప్పుడు 2 నిమిషాలు పట్టొచ్చు. ఇలా పొదుపు గణన, విస్మృతి రేటు, ధారణ వక్రం గురించి చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే ఎబ్బింగ్ హౌస్. ఇతను ఎక్కడ వ్యక్తి అంటే జర్మనీ వ్యక్తి. తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపని. వైఖరులను మనం మాపనం చేయడానికి 2 పరీక్షలు ఉన్నాయన్నమాట. అవి ఇక్కడ మనకు థర్స్టన్ వైఖరిని మాపని, లైకర్ట్ వైఖరిని మాపని. ఈ యొక్క థర్స్టన్ ప్రతిపాదించినటువంటి వైఖరి మాపనికి మరొక పేరే, దీన్ని జనరల్గా బుక్లో థర్స్టన్ వైఖరి మాపని అని ఇస్తాడు, దానికి మరొక పేరు అని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపని, తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపని. సంచిత వైఖరి మాపని. సంచిత వైఖరి మాపని అంటే గట్మెన్. ఇది బాగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎక్కువసార్లు అడగలేదు కానీ ఒక 2 సార్లు అడిగి ఉన్నాడు. ఇటీవల కాలంలో తెలంగాణ ఎగ్జామ్స్లో ఇవన్నీ వచ్చాయి ఫ్రెండ్స్. సంచిత వైఖరి, సంచితంగా సంచితంగా ఉండేవాడు అంటే పొదుపుగా ఉండేవాడు, పొదుపుగా ఉండేవాడు అంటే వాడు వీడు గట్టోర్రా, వాడు గట్టోడ్రా అంటంలో మనం అట్లా. సంచితం అంటే పొదుపు గుర్తుపెట్టుకోండి, పొదుపు అంటే గట్టేడు, గట్మన్, గట్మన్. సంచిత వైఖరి మాపని గట్మన్. ఓకే ఫ్రెండ్స్, ఇంక దగ్గరికి వచ్చేసాము. ఇంకొక 4-5 ఉన్నాయి. ఓపికగా అయినండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఈ కోడ్లు ఒకసారి వినండి, మీరు గుర్తు పెట్టుకున్నా పెట్టుకోకుండా మీరు ఎగ్జామ్లో ఆ యొక్క పదం గుర్తుకు రాగానే మనకి స్మృతి పదంలో ఇది గుర్తుకొస్తుంది అనమాట. ఓకేనా? సంకలన నిర్ధారణ వైఖరి మాపని లైకర్ట్, దీన్ని లైకర్ట్ మాపని అని కూడా అంటారు. అక్కడ వచ్చేసి మనకు తుల్య ప్రత్యక్ష ఎవరు? థర్స్టన్. థర్స్టను ప్రతిపాదించిన ఇంకొక సిద్ధాంతం కూడా ఏమిటి అని కూడా మనకి అడిగాడు. అదేంటో మీకు ఇప్పుడే నేను డిస్కస్ చేసిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. థర్స్టన్ ఒక్కసారి నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, చూద్దాం. థర్స్టన్ ప్రజ్ఞ సామూహిక కారక సిద్ధాంతము. తారు రోడ్డు వేసేటప్పుడు సామూహికంగా కూలీలందరూ కూడా వేస్తారని చెప్పాను కదా, అది చూడు కొంచెం గుర్తు వస్తే కోడ్ మొత్తం గుర్తు వచ్చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు సాంఘిక అంతరాల వైఖరి మాపని బోగార్డస్. సాంఘిక అంతరాలు అంటుంటారు, సాంఘికంగా అంతరాలు ఉండకూడదు, అందరూ కలిసిమెలిసి ఉండాలి అని అంటుంటారు. అదంతా బోగస్సేరా నాయన అని అన్నాడు ఒక ఆయన. అంటే ఇది జస్ట్ కోడ్ కోసం అండి, మీరు నిజం అనుకోవద్దు. సాంఘిక అంతరాలు ఉండాలి అన్నాడు, కానీ ఉండకూడదు జనరల్గా. ఉండాలి అని ఎవరు చెప్పారంటే ఒక ఆయన బోగస్ రా నాయన, అదంతా సాంఘిక అంతరాలు అనేది బోగస్ అన్నాడు. కానీ మనం అలా గుర్తుపెట్టుకోవాలి, సాంఘిక అంతరాల వైఖరి మాపని బోగార్డస్. సాంఘిక మితి సోషియోమెట్రీ, ఇది జేఎల్ మొరినో, రొమేనియా. బాటియా ప్రజ్ఞామాపని. ఈ సాంఘిక మితి గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్స్, చాలాసార్లు అడిగాడు. సాంఘిక మితి అంటే సోషియోమెట్రీ. మెట్రో రైల్లో ఈ మొరినో అనేటువంటి ఆయన వెళ్ళాడన్నమాట. బాటియా ప్రజ్ఞామాపని చంద్రమోహన్ భాటియా, ఇది గుర్తుంటుంది. Alpha, army alpha, army beta, army general classification, ప్రజ్ఞా పరీక్షలు ఇవన్నీ కూడా యార్క్స్ అనేటువంటి వ్యక్తి ప్రవేశపెట్టాడన్నమాట. డేటా యాటిట్యూడ్ బేస్డ్ టెస్ట్ అన్నమాట. ఈ యొక్క టెస్ట్ని ఎవరంటే బిన్నెట్, హెరాల్డ్ ఫోర్టు, వాస్మన్, సిసోర్ వీళ్ళందరూ కూడా ప్రతిపాదించారు. నలుగురు, ఇది నలుగురు కాబట్టి గుర్తుంటుంది. డేటా, ఇక్కడ డిఏటి డేటా ఇంగ్లీష్లో అడుగుతుంటాడు ఎక్కువ. భేదాత్మక సహజ సామర్థ్య పరీక్ష, ఇది ఈ యొక్క 3 అక్షరాలకు 4 శాస్త్రవేత్తలు ఉన్నారు, బెన్నెట్, హెరాల్డ్, అస్మన్, సిసోరు. కథనాలు, ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్.
కథనాలు అనగానే బార్ట్లెట్ గుర్తుపెట్టుకోండి. కథనాలు అనగానే బార్ట్లెట్. ఓకేనా? వీటిలో ఒక్కసారి మరలా మనం చూద్దాం. సాంఘిక అంతరాల వైఖరి మాపని. సాంఘిక అంతరాలు అనేది ఒకటి బోగస్ అన్నాడు, అంటే బోగార్డస్. కోడ్లతో ఒకసారి చూద్దాం మనం. ఆదర్శాల సిద్ధాంతం, ఆదర్శంగా ఉంటే ఎలా ఉంటుందంట? బాగా ఉంటుందంట, అంటే బాగ్లే. ఓకేనా? తారండైక్ సమరూప మూలకాలు, అంతర్దృష్టి వచ్చేసి కోహిలర్, ఇటు కోడ్లు అవసరం లేదు. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతము, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం కూడా గుర్తుపావులవు కదా. శ్రేష్ఠ గ్రహణ మంత్రం, స్వచ్ఛమైన మంత్రాలు, శ్రేష్టమైన మంత్రాలు చదివే వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు? తారు రోడ్లు కూర్చొని చదివేవాడు తార్న్. అనిర్దేశక మంత్రణము, ఇది అనిర్దేశక మంత్రం చదవటానికి ఎవరు వచ్చారు? కార్లో వచ్చాడు. ఎవరు? రోజా పూలు తీసుకుని, కార్ల రోజర్స్. ఓకే, నిర్దేశక మంత్రం ఇంపార్టెంట్, విలియమ్సన్. ఓకేనా? ఇక ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఉద్వేగాలన్నీ కంట్రోల్ చేసుకుంటే బంగారం లాగా ఉంటారు, గోల్డ్ లాగా ఉంటారు, అంటే గోల్మ్యాన్. బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం ఎవరు? Howard Gardner. Gardner పూల చెట్లు చాలా ఉంటాయి అన్నమాట. చాలా అంటే బహు, గార్డెనర్ అంటే గార్డెన్, అలా గుర్తు. బహుకారక సిద్ధాంతం అంటే థార్న్డైక్. ఓకేనా? సామూహిక కారక అంటే థర్స్టన్. తారు రోడ్డు గుర్తుపెట్టుకోవాలి దీనికి కూడా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటారు అనుకుంటున్నాను. మరో వీడియోతో రేపు ముందు వస్తాను మీ ముందుకు. అంతవరకు సెలవు. Thank you, all the best friends. ఈ డిఎస్సికి కానీ, టెట్కి కానీ, అదేవిధంగా టీఆర్టీకి కానీ, మరి డివైఈఓకి కానీ ఇవన్నీ ఖచ్చితంగా చదవాల్సి ఉంది మనం. ఓకేనా? Thank you.